ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా రాజీనామా చేయడంతో ఇప్పుడు ఈ పదవి కోసం ఎంతోమంది పోటీ పడుతున్నారు. అలాగే బరిలో కూడా ఉన్నారు. అలాగే బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమందిని పరిగణలోకి తీసుకుంది. ఎవరు అనేది ఇంకా తెలియలేదు, కానీ మొత్తం ఆరుగురైతే ఇందులో పోటీలో నిలిచారు. ఇది పక్కన పెడితే ఇప్పుడు జగదీప్ ధన్ఖడ్ గారు రాజీనామా చేసిన వెంటనే ఆయన అధికారికంగా ఉంటున్నటువంటి నివాసం ఏదైతే ఉందో ఆ విపి ఎన్క్లేవ్, దాన్ని ఖాళీ చేయమని అధికారులు ఆదేశించారంటూ ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. దాని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అలాగే అధికారులందరూ కూడా క్లారిటీ ఇచ్చారు. అది ఫేక్ న్యూస్, వెంటనే ఖాళీ చేయమని చెప్పలేదు అంటూ వివరణ అయితే ఇచ్చారు. అయితే నిన్న బుధవారం సాయంత్రం అయితే దీని గురించి ఒక అప్డేట్ వచ్చింది. ఏంటంటే జగదీప్ ధన్ఖడ్ గారే ఇల్లుని ఖాళీ చేసి, అంటే ఈ విపి ఎన్క్లేవ్ని అయితే ఖాళీ చేసే యోచనలో ఉన్నారు. ఇప్పటికే ఆయన సామాన్లు అయితే ప్యాకింగ్ అయితే జరుగుతోంది. ఇప్పుడు జగదీప్ ధన్ఖడ్ గారికి టైప్ ఎయిట్ విల్లా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. టైప్ ఎయిట్ విల్లా కానీ లేదనుకుంటే ఎక్కడైనా బంగ్లా కానీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మామూలుగా అయితే కేంద్ర మంత్రులకి, ఉపరాష్ట్రపతులకి, జాతీయ పార్టీల అధ్యక్షులకి ఇలా టైప్ ఎయిట్ విల్లాలు లేదా బంగ్లాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందులో భాగంగా ధన్ఖడ్ గారికి కూడా ఇలాంటి విల్లా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇల్లునైతే ఆయన ఖాళీ అయితే చేసేస్తారు. అయితే నెక్స్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళు మళ్ళీ ఈ విపి ఎన్క్లేవ్కి అయితే అధికారికంగా వస్తారు. ఈ విపి ఎన్క్లేవ్ పార్లమెంట్కి దగ్గరలోనే కట్టారు. గత రెండు సంవత్సరాల క్రితం అయితే కట్టారు. ఇప్పుడు ధన్ఖడ్ గారు పదిహేను నెలలుగా అందులో ఉంటున్నారు ఆ విపి ఎన్క్లేవ్లోనైతే.